Hi, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో మనం సమగిరీ వాటర్ ఫాల్స్ గురించి తెలుసుకుందాం. అసలు సమగిరీ వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉంది, సమగిరీ వాటర్ ఫాల్స్కి ఎలా వెళ్ళాలి, సమగిరీ వాటర్ ఫాల్స్కి ట్రాన్స్పోర్టేషన్ ఉందా లేదా అనే విషయాల్ని ఈ వీడియో బ్లాగ్లో చూద్దాం. సమగిరీ వాటర్ ఫాల్స్ అనేది లంబసింగి నుండి నర్సీపట్నం వెళ్ళే మార్గంలో లంబసింగి ఘాటి ఏదైతే ఉందో ఆ ఘాటి కంప్లీట్గా దిగిపోయిన తర్వాత మీకు ఆ ఘాటి పూర్తిగా అయిపోయిన తర్వాత ఒక విలేజ్ రావడం జరుగుతుంది. ఆ విలేజ్ నుంచి మీరు రైట్కి తీసుకుని ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళవలసి ఉంటుంది. ఫైవ్ కిలోమీటర్స్ మీరు ఆ విలేజ్ నుంచి వెళ్ళిన తర్వాత మీకు సమగిరీ వాటర్ ఫాల్స్ మీకు రావడం జరుగుతుంది. ఈ సమగిరీ వాటర్ ఫాల్స్కి వెళ్ళే మార్గ మధ్యలో రెండు నుంచి మూడు చిన్న చిన్న గ్రామాలు మీకు మార్గ మధ్యలో తగులుతాయి. మీకు ఎక్కడైనా అడ్రస్ మిస్ అయ్యాము, మనం వచ్చే రూట్ మిస్ అయ్యాము అనుకుంటే కనుక మీకు దారిలో ఎవరిని అడిగినా కూడా ఈ వాటర్ ఫాల్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా చెప్తారు. అదేవిధంగా మీకు సమగిరి అనే ఊరు తర్వాత, సమగిరి అనే విలేజ్ తర్వాత మనకి సమగిరి వాటర్ ఫాల్స్ అనేవి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంటాయి. ఈ సమగిరి వాటర్ ఫాల్స్కి వెళ్ళేవారు సమగిరి అనే విలేజ్ వరకు ఆటోస్ ట్రాన్స్పోర్టేషన్ అయితే ఉంటుంది. ఓన్ వెహికల్ లేని వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. అదేవిధంగా ఓన్ వెహికల్ లైక్ కార్ కానీ టూ వీలర్ కానీ ఏది ఉన్నా కూడా మీరు సమగిరి వాటర్ ఫాల్స్కి టెన్ మీటర్స్ వరకు టెన్ మీటర్స్ వరకు మీ టూ వీలర్ కానీ మీ ఫోర్ వీలర్ కానీ టెన్ మీటర్స్ వరకు కూడా మీ వెహికల్ వెళ్ళిపోతుంది. అండ్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సమగిరి వాటర్ ఫాల్స్ దగ్గర ఏ రకమైన ఫుడ్ కానీ మినరల్ వాటర్ బాటిల్స్ కానీ ఏమీ దొరకవు. మీకు లాస్ట్ స్టేజ్ అంటే సమగిరి వాటర్ ఫాల్స్ దగ్గరకి మీరు వెళ్ళే ముందు ఒకవేళ వాటర్ బాటిల్స్ లాంటివి కావాల్సి వస్తే సమగిరి అనే విలేజ్ దగ్గర మీకు కావాల్సిన వాటర్ బాటిల్స్ కానీ, ఫుడ్ అంటే మీకు అక్కడ ఏమీ దొరకదు. లైక్ ఒక మహా అయితే బిస్కెట్స్, స్నాక్స్ లాంటివి తప్ప మీకు అక్కడ ఫుడ్ లాంటిది అయితే ఏది దొరకదు. బట్ ఈ విషయం అయితే బాగా గుర్తుపెట్టుకోండి. ఫుడ్ అండ్ ఇంకా వేరే తీసుకెళ్ళాలి అనుకునే వాళ్ళు మీరు ముందుగానే ప్రిపేర్ చేసి అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది.
అసలు సమగిరీ వాటర్ ఫాల్స్ తక్కువ వాటర్ ఉంటే ఎలా ఉంది, అదే ఫుల్ వాటర్ ఉంటే కనుక సమగిరీ వాటర్ ఫాల్స్ ఇలా ఉంటుంది. సో నేను వెళ్ళిన టైంలో వర్షాలు అనేవి తక్కువగా పడడం వల్ల వాటర్ ఫాల్ నుంచి వచ్చే ఇన్ఫ్లో తక్కువగా ఉంది. అంటే వాటర్ ఫాల్ నుంచి వచ్చే వాటర్ కొంచెం తక్కువగా రావడం జరిగింది. But Samagiri waterfalls one of the best waterfalls, one of the best waterfalls in Narsipatnam and Lambasingi, Paderu area. ఈ మూడు ఏరియాస్లో సమగిరీ వాటర్ ఫాల్స్ అనేది one of the best waterfall అనమాట. మీరు ఇంతకుముందు నేను పెట్టిన ఫోటోలో మీరు చూసుంటారు. చాలా అంటే చాలా అంటే చాలా పెద్ద వాటర్ ఫాల్ ఇది. బట్ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కానీ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళేవారు వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళేవారు ఎవరైనా కానీ ఆకతాయితనంగా ఉండడం వల్ల చిన్న చిన్న ప్రమాదాలు చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఈ సమగిరీ వాటర్ ఫాల్స్ లంబసింగి అలాగే నర్సీపట్నం మధ్యదారిలో ఉందండి. మనం ఘాటి దిగిపోయిన తర్వాత ఒక ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి వస్తే కనుక ఈ సమగిరీ వాటర్ ఫాల్స్ మనకు కనిపిస్తుంది. యాక్చువల్గా వాటర్ పైన తక్కువ ఉంది, వాటర్ కనుక ఎక్కువ ఉంటే కనుక ఈ ఏరియా ఈ ఏరియా నుంచి మొత్తం ఈ చివరి నుంచి ఈ చివరి వరకు ఫుల్గా ఫుల్గా ఇది వాటర్ ఫాల్ అవుతుంది అంటండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నేను ఇంతకుముందు పాత వీడియోస్లో చూశాను. బట్ ఈ ఏరియాకి వస్తే కనుక దీన్ని మిస్ అవ్వకండి. ఈ పైకి వెళ్ళిపోవడానికి దారి. యాక్చువల్గా ఈరోజు వర్షం తక్కువగా ఉండడం, అలాగే పైన వాటర్ తక్కువగా ఉండడం వల్ల వాటర్ ఫాల్ చాలా తక్కువగా ఉంది. లేదంటే మీకు కనిపించే ఈ ఏరియా అంతా కూడా, ఈ ఏరియా ఏదైతే ఉందో ఈ ఏరియా అంతా కూడా మొత్తం వాటర్ అయిపోతుంది, ఫుల్గా వస్తుంది అటండి ఇది. లంబసింగి పరిసర ప్రాంతాల్లో ఉన్న వాటర్ ఫాల్స్లో one of the best waterfall అని అని దీనికి పేరుంది. వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, ఒక్క కామెంట్ నాకెంతో బూస్ట్ ఇస్తుంది. అలాగే ఈ వీడియోని మీ మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్పై షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా లేటెస్ట్ నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఇక్కడికైతే ఈ వీడియో బ్లాగ్ ఇంతే. ఇది సమగిరీ వాటర్ ఫాల్స్. మీరు దీన్ని చేరుకోవాలంటే చాలా సింపుల్. మీరు నర్సీపట్నం నుంచి లంబసింగి వెళ్తుంటే మీరు వెళ్ళేటప్పుడైతే కనుక ఘాటి ఎక్కక ముందు ఉన్నటువంటి విలేజ్లో మీరు అడిగితే ఎలా వెళ్ళాలనేది వాళ్ళు క్లియర్గా చెప్తారు. లేదంటే మీరు లంబసింగి నుంచి నర్సీపట్నం వచ్చేటప్పుడైనా క్లియర్గా చెప్తారు. అండ్ నేను నైట్ స్టే చేసిన రూమ్ ఇది. నర్సీపట్నంలో మనం తీసుకున్న హోటల్, మన room number three zero seven. And మన రూమ్కి ఆపోజిట్గా సబ్ కలెక్టర్ ఆఫీస్, అలాగే మన రూమ్ కింద Shri Lakshmi Ganesh Vilas family restaurant. ఎక్కడికి బయటికి తిరగక్కర్లేదు, ఆపోజిట్లో సబ్ కలెక్టర్ ఆఫీసు. అండ్ ఇప్పుడు మనం మన రూమ్ చూద్దాం. మన బ్యాగ్లు, చైరు, టీవీ చాలు. ఈ నైట్కి ఇదే మన రూమ్. ఈ ఈ రూమ్ ఎంత పడిందో తెలుసా? యాక్చువల్గా ఓయోలో చూస్తే, ఓయోలో బయట ఆన్లైన్లో చూస్తే ఆల్మోస్ట్ సెవెంటీన్ హండ్రెడ్ ఉంది. డైరెక్ట్గా వచ్చి బార్గెన్ చేస్తే ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. ఓకే, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.